వెస్ట్ గోదావరి నుంచి ఆల్రెడీ ఈస్ట్ గోదావరి వీడియో చేశాను అమ్మా. Congratulations sirs and మేడమ్స్, పీడీ sirs, pd మేడమ్స్, super అండి. ఇదిగోండి ఎంత చక్కగా ఈ yellow colour T shirt sir అయితే డాన్సులు వేసి మరీ క్లాసులు విన్నారు, చివరికి జాబ్ కొట్టారు. ఓ తెగ ఒత్తిడి పడిపోవాల్సిన అవసరం లేదు, కానీ క్రమశిక్షణ అవసరం. ఇందులో చాలామంది 40 డేస్ 50 డేస్లో జాబ్ కొట్టారు. అయితే ఎక్కువ మంది లాంగ్ టర్మ్ బ్యాచే, 99% లాంగ్ టర్మ్ వాళ్ళు జాబులు కొడతారు. 1 ఇయర్ పాటు కేటాయించండి, మినిమం 10 మంత్స్ లేదా 9 మంత్స్ ఇలా కేటాయించండి. సహనంతో కూర్చోండి. మనం కోర్సు తీసుకుంటాము, వేలకు వేలు పెట్టి దాన్ని ఒక వారం రోజులు కూడా చూడకుండా వదిలేస్తాము. అలా అయితే జాబులు ఎలా వస్తాయి చెప్పండి. సంవత్సరం పాటు అలా కూర్చొని కోర్సుని పదే పదే చదువుతూ ఉంటే ఇదిగోండి ఇలా మనం విజేతలుగా నిలబడగలుగుతాము. వేల మంది రాస్తారు, అందులో మనం నిలబడాలి అంటే, ఆ కాంపిటీషన్ తట్టుకోవాలి అంటే అందుకు తగ్గట్టే మనము వర్కౌట్ చేయాలి.